హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుని ఇరవై రెండు దుండగులు అక్కడికి వెళ్ళి మరీ కొట్టారట ఈ మధ్యని ఎంత దారుణం అయిపోయిందంటే చర్చిల్లోకి వెళ్ళి పాస్టర్స్ని మసీదుల్లోకి వెళ్ళి ని మళ్ళా రాముడి పేరుతో వెళ్ళి రామరాజ్య సైన్యం అంట రాముడి పేరుతో వెళ్ళి ఒక పూజారిని కొట్టడం ఎంత దారుణం ఇది వాళ్ళందరినీ నాన్ బెయిలబుల్ వారెంట్తో బెయిలు రాకుండా లోపల పెట్టాలి సరైన యాక్షన్స్ తీసుకుంటేనే ఇలాంటి అవినీతి అక్రం దేవుడి పేరుని మందిరాల పేరుని తగ్గుతాయి లేదంటే ఈ దేశంలో సర్వణాశనం అయిపోద్ది కనుక తెలంగాణ ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ కమిషనర్ ద్వారా తగిన చర్యలు తక్షణమే తీసుకోవాలి ఇలాంటి దారుణాలు ఎక్కడ జరగకూడదు ముఖ్యంగా చర్చెస్ లో మందిరాల్లో టెంపుల్స్లో జరగకూడదు జరిగిన వారికి సరియైన శిక్ష విధిస్తే ఇలాంటి అలకడతాం లేదా ఒకరినొకరు చంపుకు చేస్తారు ఇంక శాంతి లేకుండా అయిపోద్ది నెమ్మది లేకుండా అయిపోద్ది థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి